రైట్ బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ప్రపంచంలో ఉన్న పెట్టుబడిదారులను తెలంగాణకు ఆహ్వానించి ఉత్సవాలు జరిపేందుకు సిద్ధమవుతున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. నగరంలోని 4 దిక్కులో ఉన్నటువంటి స్థలాలను పరిశీలించారు. అందులో భాగంగా మహేశ్వరంలోని ఫ్యూచర్ సిటీ స్థలాలను అధికారులతో కలిసి పరిశీలించారు. మహేశ్వరంలోనే కాకుండా అటు గచ్చిబౌలి, హైటెక్ సిటీ, దుండిగల్లో స్థలాలను పరిశీలిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఉత్సవాలు జరిపేందుకు 100 ఎకరాలు అవసరం పడుతుందని అన్నారు. ప్రపంచంలోని పెట్టుబడిదారులను, పారిశ్రామిక వ్యక్తులను, ఔచవికులను పిలిపించి దుబాయ్లోని దుబాయ్ ఫెస్టివల్ అనే కార్యక్రమం జరుపుకుంటారు. అంతకంటే అద్భుతంగా తెలంగాణలోని పెట్టుబడిదారులను ఆహ్వానించి పెట్టుబడులు పెట్టేందుకు ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, వనరులు, ఎకోసిస్టమ్ తెలంగాణలోని ఉందని ప్రపంచవ్యాప్తంగా ఆహ్వానించి సంబరాలు జరుపుతామని అన్నారు.
లైటింగ్ ఉంది అక్కడ.